Hi friends, welcome to my channel. నా పేరు జీబీ భువన్ రెడ్డి. నేను రెయిన్బో స్కూల్లో చదువుతున్నా. దీని ముందు పార్ట్లో నేను చందస్సు ఇంట్రడక్షన్ చెప్పాను. ఇప్పుడు దాంతో ఫస్ట్ టైప్ చూద్దాం. ఫస్ట్ టైప్ మనకు వచ్చి చంపకమాల. ఏంటి చంపకమాల? దానికి ఒక సూత్రం వచ్చి నజ భజ జజర. ఏంటి నజ భజ జజర? దా నజ భజ జజర. ఈ విమలయ సోనిధి పురుష వృత్త మెరుగుచుండు మెరుగుచుండు జే జువేవే. ఈ ప పద్యంలోని పాదాన్ని కనిపెట్టేకి మనము ఒక సూత్రం వాడాలి. ఆ సూత్రం ఏమిటంటే యమాతారాజ బాణసలగం. ఏమిటది? యమాతారాజ బాణసలగం. ఇప్పుడు దీంతో ఈ దీర్ఘం లేని లేని వాటికి లఘు గుర్తించాల, దీర్ఘం ఉన్న వాటికి గురువు గుర్తించాలి. ఇప్పుడు యాకి దీర్ఘం లేదు, అప్పుడు లఘు. మాకి దీర్ఘం ఉంది, అప్పుడు గురువు. దీనికి దీర్ఘం ఉంది, రాకి దీర్ఘం. ఈ రెండింటికి గురువే. దీనికి లఘువు, దీనికి గురువు, దీనికి లఘువు, దీనికి లఘువు, దీనికి లఘువు. మరియు ఇక్కడ గా ఇక్కడ సున్నా ఉంది కాబట్టి మనం గురువు పెట్టాలి. సున్నా అంటే ప్రతి దీనికి గురువే పెట్టాలి. మీకు ఇప్పుడు ఇది కన్ఫ్యూజన్గా ఉందనుకో, ఒక ఈజీ ట్రిక్ చెప్తాను. అదేమిటంటే ఈ యమాత రాజ బాణసలగంలో భారతమ్మ మరియు ఈ గమ్ ఇవి గుర్తుపెట్టుకుంటే ఇవన్నిటికీ గురువులు వస్తాయి, మిగతా వాటికన్నిటికీ లఘువు వస్తాయి. ఇప్పుడు మనము ఈ పద్యంలోని పాదానికి మనం లఘు గురువులు గుర్తించుతాం. ఫస్ట్ మనము ప్రతి పద్య పాదంలో మనము మూడు మూడు అక్షరాలే తీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఒకటి రెండు మూడు, వీటికి ఒకటి వేసుకోవాలి. ఒకటి రెండు మూడు, వీటికి ఒకటి వేసుకోవాలి. మళ్ళా ఒకటి రెండు మూడు, వీటికి ఒకటి వేసుకోవాలి. ఆ తర్వాత ఒకటి రెండు మూడు, వీటికి ఒకటి. ఆ తర్వాత ఒకటి, నేను చెప్పాను కదా రా ఇక్కడ సున్నా ఉన్నప్పుడు మనము ఒక దీనిగానే గుర్తించుకోవాలన్నమాట. ఇక్కడ ఇక్కడికి మూడు, ఒకటి రెండు మూడు, ఇక్కడికి మూడు, ఇక్కడికి మూడు, సరిపోయింది కదా. ఇప్పుడు మనము గుర్తించుదాం. ఇది వి, దీనికి దీర్ఘం లేదు కాబట్టి మనం దీనికి లఘు వేసుకుందాం, ఓకేనా. దీనికి దీర్ఘం లేదు, అప్పుడు దీనికి లఘు, దీనికి లేదు, దీనికి లఘు, దీనికి లేదు, దీనికి లఘు, దీనికి ఉంది కదా, అప్పుడు దీనికి గురువు వేసుకోవాలి. దీనికి ఉంది కాబట్టి దీనికి గురువు వేసుకోవాలి. దీనికి లేదు, దీనికి లఘు, దీనికి ఉంది కాబట్టి గురువు వేసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ అది ఇది ఇది కూడా లఘువే కాబట్టి లఘు వేసుకోవాలి. ఇది లఘువు, లఘు వేసుకోవాలి. ఇక్కడ షా అంటే లఘువు, దీర్ఘం లేదు కాబట్టి. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఒత్తుంది, దీనికి ఒత్తుంటే ముందు పదానికి గురువు వేసుకోవాలి, దీనికి లఘు వేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇది ఒత్తుంది కదా, ఒత్తుకి ముందు దానికి గురువు వేసుకోవాలి, ఒత్తుండేదానికి లఘు వేసుకోవాలి. ఇక్కడ మే దీనికి లఘు వేసుకోవాలి. దీనికి దీర్ఘం లేదు కాబట్టి దీనికి కూడా లఘు వేసుకోవాలి. ఇప్పుడు ఈడ సున్నా కూడా ఉంది కాబట్టి గురువు వేసుకోవాలి. రెండింటికి కలిపి ఒకేసారి గురువు వేసుకోవాలి. సున్నా అంటే గురువే వేసుకోవాలి, లఘు వేసుకోవాలి. లఘు వేసుకుంటే మొత్తం రాంగ్ వచ్చేస్తుంది. మళ్ళీ ఇది దీర్ఘం ఉంది, దీర్ఘం లేదు కాబట్టి లఘువు, దీనికి లఘువు, దీనికి గురువు. ఎందుకంటే ఇక్కడ సున్నా ఉంది అందుకనే దీనికి గురువు. ఇక్కడ లఘువు, ఇక్కడ లఘువు, లఘువు, ఇక్కడ గురువు, ఎందుకంటే ఇక్కడ దీర్ఘం ఉంది కాబట్టి ఇది లఘు. ఇప్పుడు మనం దీన్ని ఎట్లా ఫైండ్ చేయాలంటే ఇక్కడ మనకి లఘువు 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 ఉంది, ఇక్కడ లఘువు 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 ఉంది. దీంతో ఫస్ట్ ఫస్ట్ ఏంది నా నా ఉంది కాబట్టి నా రాసుకోవాలి. ఇక్కడ నా, మళ్ళా ఐ, ఇది లఘువు గురువు లఘువు, లఘువు గురువు లఘువు కాబట్టి ఇక్కడ జా వేసుకోవాలి.
అంటే పలకరించేది ఒక్కొక్కరుగా.
మళ్ళా ఇక్కడ గురువు లఘువు లఘువు, అప్పుడు ఎక్కడుంది ఇక్కడ గురువు లఘువు లఘువు కాబట్టి బా వేసుకోవాలి. ఇక్కడ మనము దీర్ఘం వేసుకునే వేసుకోకపోయినా ఒకటే, మనం కావాలంటే వేసుకోవచ్చు లేకపోతే వద్దు. మళ్ళీ ఇక్కడ లఘువు గురువు లఘువు, ఇక్కడ ఎక్కడ ఉంది, ఇక్కడ ఉంది కాబట్టి జా, లఘువు గురువు లఘు జా జా వేసుకున్నాం. మళ్ళీ ఇక్కడ లఘువు గురువు లఘువు ఎక్కడుంది, లఘు లఘువు గురువు లఘువు జానే ఉంది, జానే వేసుకున్నాం. మళ్ళా లఘువు గురువు లఘువు ఎక్కడుంది, సేమ్ జానే జా వేసుకున్నాం. నెక్స్ట్ లఘువు లఘువు గురువు ఎక్కడుంది, లఘు లఘువు లఘువు గురువు ఇక్కడ లఘువు లఘువు లఘు గురువు. ఇప్పుడు ఇక్కడ గురువు లఘువు గురువు, ఇక్కడ ఎక్కడుంది గురువు లఘువు గురువు, గురువు లఘువు గురువు, ఇక్కడ గురువు లఘువు గురువు రా రా ఉంది కాబట్టి రా వేసుకోవాలి. ఇప్పుడు చెక్ చేసుకుందాం. సూత్రం ఏం చెప్పాను నేను? నజ భజ జజర. ఏం చెప్పాను? నజ భజ జజర. నా నా జ జ బ బ జ జ జ జ జ జ ర ర. ఇక్కడ నజ భజ జజర నజ భజ జజర అన్నీ కరెక్ట్గా వచ్చినాయి.
నాకు అనేది
ఇప్పుడు ఇప్పుడు ఇది చంపకమాలకి ఉదాహరణ.
నాకు.
మీ దీంట్లో ఈ పద్యము మొత్తానికి చంపకమాలే వస్తుంది.
అంటున్నా. అయిపోయింది.
ప్రతి పా పాదము ఆ చంపకమాలే వస్తుంది, ఒక దీనికే రాదు. ఒక ఒక పాదం వచ్చిందనుకో ప్రతి పాదానికి అదే వస్తుంది. నెక్స్ట్ ఈ చంపకమాలలో ఇంకా కొన్ని ఉన్నాయి. దాంతో చంపకమాలలో ప్రతి పద్యానికి నాలుగు పాద నాలుగు పాదాలే ఉంటాయి. నెక్స్ట్ ప్రతి పద్ పాదం పద్య పాదము ఇరవై ఒక్క అక్షరాలు అక్షరాలు ఉంటాయి. ఎన్ని అక్షరాలు? ఇరవై ఒక్క అక్షరాలు. కావాలంటే లెక్కేయండి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదహైదు పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఒకటి. ఇప్పుడు ఇవన్నీ కలిసి ట్వంటీ వన్ ఉన్నాయి. నేనేం చెప్పాను, ప్రతి పద్య పాదం ఇరవై ఒక్క అక్షరాలు ఉంటాయి కాబట్టి ఇవి కరెక్ట్గా ఉన్నాయి కాబట్టి చంపకమాల. మళ్ళా యతి స్థానం ఎంత? పదకొండవ అక్షరం. యతి స్థానం ఎంత?
మొదటి పదము మొదటి పదంకి అది పదకొండు.
ప పదకొండవ అక్షరం. కావాలంటే చెక్ చేద్దాం ఒకసారి. పదకొండవ అక్షరం కదా నేను చెప్పాను.
ఒకటి నుంచి పదకొండు వచ్చింది.
ఇక్కడ వి ఉంది. వి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు. ఇక్కడ వా ఉంది, ఇక్కడ వానే ఉంది. ఓకేనా? నెక్స్ట్ ఇది అయిపోయినాక దాని తర్వాత నుంచి కూడా లెక్కేద్దాం. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు. ఇక్కడ కూడా వానే ఉంది కాబట్టి ఇది దానికి యతిస్థానం. ప్రతి పద్యంలోనూ అంటే ప్రతి పద్యంలో చంపకమాలు ఉంటే దానికి ప్ర ప్రాస నియమం ఉంటుంది. సో బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ ఉత్పలమాల గురించి థర్డ్ పార్ట్లో చూద్దాం. Bye.
Light అయిపోతుంది కాదు.
Please like, share and subscribe.